నాగర్కర్నూలు జిల్లా పాత ఎస్పీ ఆఫీస్ దగ్గర పెట్రోల్ బంక్ నిర్మిస్తున్నారు కావున అక్కడ ఉన్న వేప చెట్టుకు టేకు చెట్లు మరియు దేవదారి చెట్లను నరికివేయడం జరిగింది అందుకని ఈ చెట్ల యొక్క భాగాలను ఈ నెల ఐదవ తారీఖున ఉదయం పది గంటలకు బహిరంగ వేలంపాట ద్వారా విక్రయించడం జరుగుతుంది ఈ బహిరంగ వేలంపాట ఏఆర్డీఎస్పి ఆధ్వర్యంలో జరుగుతుంది కావున ఆసక్తి గలవారు ముందస్తుగానే ఏఆర్డీఎస్పిని సంప్రదించి ఈ బహిరంగ వేలంపాటలో పాల్గొని

ఉంది ఈ ముగ్గురు లాస్ లో ఇప్పుడే ఫస్ట్ జూలై నుంచి చేంజ్ చేసి మన ఐపీసీలో రిప్లేస్ చేసి భారతీయ న్యాయ సంహిత తర్వాత సిఆర్పిసి రిప్లే చేసి భారతీయ నాగరిక సురక్ష సంహిత చేసి భారతీయ సాక్ష్య అడిరియా ఇది ఇది ముగ్గురు లా బ్రిటిష్ టైంలో వట్ ఎవర్ దగ్గరు లాస్ ఉంది అది మెయిన్ పర్పస్ అది క్రిమినల్ లో చేయడానికి ఉంది బట్ ఇప్పుడే మన జస్టిస్ ఓడియటెడ్ మన బాధ్యతతో న్యాయం జరగాలి దానికోసం ఇది హోమ్ మినిస్ట్రీ అండ్ ప్రభుత్వం మన ఈ ముగ్గురు కొంత మెయిన్ ఇంపార్టెంట్ అంటే ఇది చాలా పబ్లిక్ ఫ్రెండ్లీ ఫ్రెండ్లీ లాస్ట్ జరిగింది మన పబ్లిక్లో ఈజీగా ఫెసిలిటేట్ చేయడానికి మన ఈఎఫ్ఐ ఆప్షన్ కూడా ఉంది మన అందరికీ తెలుసుకొని కొన్ని కొన్ని కేసులు చాలా రిజిస్ట్రేషన్ కోసం చాలా డిలే అవుతుంది దానికోసం ఒక న్యూ ఫెసిలిటీ ఈఎఫ్ఐ కూడా ఇంట్రోడ్యూస్ జరిగింది ఈ ఫెసిలిటీలో టోటలీ ఆన్లైన్లో ఈమెయిల్ కానీ వాట్సాప్ కానీ ఆర్ ఆన్లైన్ ఎలక్ట్రానిక్ మీడియా నుంచి కూడా కంప్లీట్ కంప్లీట్ చేయవచ్చు మన పోలీస్ బాధ్యత ఉంది ఈ కంప్లీట్ కంపల్సరీ ఐఎఫ్ఐ రిజిస్టర్ చేసి మూడు డేస్ లోపల ఈ బాధ్యత ఎవరున్నారు కంప్లైంట్ ఏమున్నారు వాళ్ళు మూడు డేస్ లోపల పోలీస్ స్టేషన్ వచ్చి ఇది సంతకం పెట్టాలి సో ఇది చాలా మంచిగా ఇన్షియేట్ అయింది తర్వాత ప్రతి చట్టంలో కొన్ని కొన్ని ఇంప్రూవ్మెంట్ జరిగింది మన కేసెస్ ఇన్వెస్టిగేషన్ లో కూడా యూజ్ టెక్నాలజీ ఇప్పుడే చాలా ఇంపార్టెంట్ సో ఈ టెక్నాలజీ గురించి ఈ వాట్ స్టేట్మెంట్ రికార్డింగ్ ఉంది పంచనామా రికార్డింగ్ ఉంది అన్ని మొత్తం ఆడియో విజువల్ रिपोर्टिंग चाहिए अच्छा अभी ऑप्शन पड़ा हो चाहिए so, so, तो ये भी माना इन्वेस्टिगेशन चाल सपोर्ट आई थे नॉर्मली इन्वेस्टिगेशन बट अभी माना ट्रायल टाइम पर पड़ा ये ऑडियो वीडियो चाल इम्पोर्टेंट होंगे तो ये भी यूटिलाइजेशन ऑफ टेक्नोलॉजी ये भी मेन बैकबोन ऑफ न्यू क्रिमिनल कॉन्सेप्ट तब वहाँ पर సో ఇప్పుడే ఒక టైం బౌండ్ మెకానిజం వచ్చింది ఫర్ ఎగ్జాంపుల్ మన చిల్డ్రన్ గురించి ఉమెన్ గురించి క్రైమ్ వాట్ ఎవర్ ఆర్ ది క్రైమ్స్ ఉన్నాయి దాంట్లో మన 60 డేస్ లోపల ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేయాలి నాట్ మన పోలీస్ డిపార్ట్మెంట్ బాధ్యత ఉంది బట్ అది మన కోర్ట్ జడ్జెస్ కూడా జడ్జెస్ పై కూడా ఇది బాధ్యత ఉంది వాళ్ళు కూడా ఈ యాని మొత్తం ట్రయల్ తర్వాత జడ్జ్మెంట్ ప్రొనౌన్స్మెంట్ అన్ని మొత్తం టైం బౌండ్ చేయాలి సో ఇది మన ఏదైనా క్రైమ్ జరిగితే అప్పుడే తొందరగా మన జస్టి రావడానికి ఇది డిస్పోజల్ ఆఫ్ ప్రాపర్టీ ఇది ఒకటి ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ సెక్షన్ ఇప్పుడే ఇలాంటి జరిగింది ఇప్పుడే మన కోర్టులో ఏదైనా క్రైమ్ గురించి లేదా ప్రాపర్టీ గురించి కోర్టులో సబ్మిట్ చేసిన తర్వాత అది ఇయర్స్ టు ఇన్ ద ఈ సో ఇప్పుడే మన 30 డేస్ 30 డేస్ లోపల కంపల్సరీ ఈ ప్రాపర్టీ పైన డిసిషన్ చేయాలి అది డిస్పోజల్ చేయాలి లేదా వైఫ్ తో రిటర్న్ చేయాలి లేదా డిస్ట్రక్షన్ చేయాలి వాట్ ఎవర్ యాక్షన్ మన 30 డేస్ లోపల చేయాలి సో ఏదైనా ప్రాపర్టీ ఉంది అది 30 డేస్ లోపల ఖచ్చితంగా డిస్పోజల్ అయ్యాలి తర్వాత మన తెలుసుకి చాలా మంది అది చీటింగ్ ఆఫెండర్స్ పలిగే చేస్తున్న పబ్లిక్ నుంచి మనీ కలెక్ట్ చేసి వాళ్ళు వేరే ప్రాపర్టీలో పర్చేజ్ చేస్తున్నారు వేరే పర్సన్ పైన ట్రాన్సాక్షన్ చేస్తున్నారు సో ఇప్పుడే మన పోలీస్ లో ఒక మంచిగా పవర్ వచ్చింది ఈ పవర్ అండర్ మన పోలీస్ డిపార్ట్మెంట్ వాట్ ఎవర్ క్రైమ్ ప్రాపర్టీ ఐటీ పర్సన్ గ్యాదర్ చేశారు ఈ క్రైమ్ ప్రాపర్టీ ఎవరైనా వాళ్ళు ట్రాన్సాక్షన్ చేశారు బ్రదర్ సేల్ చేశారు అన్ని మొత్తం ప్రాపర్టీ సీ చేయడానికి అటాచ్మెంట్ చేయడానికి ఇది ఆప్షన్ ఉంది సో ఈ బాధ్యతతో ఖచ్చితంగా ఈ ఆప్షన్ తో ये कोतावास को का मंची का न्याय जरूरत है अलिया राजसन करवाना ये ऑलरेडी स्पीड इन्वेस्टिगेशन पूरा ग्रुंच पूरा चाल में जी कोताबोता सेक्शन निकला गांड वाया नहीं थी करवाना है मना पुलिस इन्वेस्टिगेशन पाइंट लो ये जना एक्टिव कर्सडी का वाली तब लेटर ऑन लीप आली यानी कोता फैंट्स वाली దనుకుసము కూడా మన 20 డేస్ ఆర్ 60 డేస్ వరకు కూడా పూర్తి కస్టడి ఆలవంది సో ఈ మంచిగా ఒక సెక్షన్ ఈ పొలిసీ ఇన్సూరెన్స్ కూడా ఆలవంది సో ఈ టైంకు రకరకాలుగా ఇది ఏ కొంద ఇలా ఈ షెడ్యూల్ కొని కొంత కొంత సెక్షన్ ఇప్పుడు రానే ఉంది ఈ మెయిన్ ఫోకస్ అంటే ఈ ముగురు రాసి మెయిన్ ఫోకస్ అంటే ఈ బాధ్యులు ఎవరు ఉన్నారు విట్టింగ్ ఎవరు ఉన్నారు వాళ్ళకి చెస్తి చెరగాలి న్యాయం జరగాలి అండ్ ఇది వాట్ ఎవర్ అది పోలీస్ ఇన్వెస్టిగేషన్ ఉంది ఈ మొత్తం టైమ్ లో జరగాలి అండ్ ఇమీడియట్ గా రిటైన్ లో జస్టిస్ జరగాలి అదే ఉద్దేశం ఉంది సో ఇప్పుడే ఈ దానికోసం ఈ ముగ్గురు బ్లాగ్ గురించి చాలా మంది మన పబ్లిక్ లో ఇప్పుడు ఒక అవగాహన లేదు దానికోసం ఇది ఈ రోజు సెషన్ అని పోస్టర్ రిలీజ్ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది సో మన పబ్లిక్ లో కూడా రిక్వెస్ట్ ఈ బ్లాగ్ లో కొన్ని చేంజెస్ అయింది మీకు కూడా ఈ బ్లాగ్ గురించి అవగాహన కావాలి మీ రైట్స్ ఏమి ఉన్నాయి అది కూడా మీకు తెలియాలి

వాళ్ళు కూడా హైదరాబాద్ నుంచి ట్రైన్ వచ్చి ఇక్కడ